హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. సో ఇలా ఉండేదండి. ఇది అంతా చిన్న చిన్న పిల్లలప్పుడు మామూలే కాబట్టి. ఇంకొకటి ఏంటంటేనండి, మా పిన్ని కొడుకు, మా పిన్ని కూతురు ఇక్కడ టూ ఇయర్స్ ఆంధ్రాలో ఉన్నప్పుడు కూడా సెలవులకు వస్తూ ఉండేవాళ్ళు. అలాగే మా చెల్లెళ్ళిద్దరూ కూడా వస్తూ ఉండేవాళ్ళు. అలాగే మా చిన్నమ్మ పిల్లలు కూడా వస్తూ ఉండేవాళ్ళు అని చెప్పాను కదా. ఆ టైంలో ఏంటంటే అరుగులు ఉండేవని చెప్పాను కదా మీకు. అరుగుల మీద వీళ్ళ నలుగురిని నిలబెట్టేవాళ్ళమండి. నిలబెట్టేసేసి నేను, మా పెద్ద చెల్లెలు, మేము కొంచెం పెద్దవాళ్ళమైనాక సంగతి, నేనేమో మా పిన్ని కొడుకుని, మా త మా చెల్లెలేమో మా పెద్ద చెల్లెలేమో మా తమ్ముడిని వీపు మీద ఎక్కించుకుని ఉప్పమ్మ ఉప్పు అని ఉప్పు ఆట అని ఆడేవాళ్ళం అనమాట. అలా ఒక రౌండ్ వేసేసి ఉప్పు కావాలండి అనుకుంటూ అలా ఏదో తిరుగుతూ అక్కడ ఎవరుంటే వాళ్ళు అట్లా మళ్ళీ వీళ్ళని దింపేశాక మళ్ళీ మా చెల్లెళ్ళిద్దరిని అలా ఎక్కించుకుని మళ్ళీ తిరిగేవాళ్ళం. అలాగే అవ్వ అప్పచ్చి అనుకుంటూ ఇలాగా రెండు చేతులు ఇలా పెట్టేసి మధ్యలో ఎక్కించుకోవాలి. ఇద్దరం కలిసి ఒకళ్ళని లేపాలన్నమాట. లేపి ఊరేగింపులాగా అలా తిరిగేసి అట్లా అదొక ఆట. సో అలా ఏవో ఇంకా అచ్చంగిలాలని అట్లా ఏవో ఉండేవి కదండి, అట్లా అవన్నీ ఆడుకునేవాళ్ళం. ఆ తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత బ్యాడ్మింటన్ అని, క్రికెట్ అని ఇలా ఆడుకునేవాళ్ళం అనమాట. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఒక్కసారి ఏమైందంటేనండి, మా ఊళ్ళో అగ్ని ప్రమాదం జరిగింది. అది ఇది నా చిన్నప్పుడు చెప్పాను కదా, మా తమ్ముడు త్రీ ఇయర్స్ అప్పుడు అనమాట. అగ్ని ప్రమాదం జరిగితే అక్కడెక్కడో చాలా దూరంగానండి, చాలా దూరంగా, మేము ఇటు సైడ్ ఉంటే క్వైట్ ఆపోజిట్, మేము సౌత్కు ఉంటే క్వైట్ నార్త్కి అనమాట, అటువైపు జరిగింది. అయితే జరిగింది ఇలా న్యూస్ వచ్చేస్తుంది కదా, అప్పట్లో ఫోన్లు అవి లేకపోయినా ఇలాంటి విషయాలు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి. సో అలా వచ్చినప్పుడు ఏమైందంటే అమ్మమ్మ భయపడింది. అమ్మమ్మ అక్కడెక్కడో కదా భయం ఎందుకు అని అంటే కూడా, చెప్పలేమమ్మ, గాలివాటం ఇటే ఉంది, గాలివాటాన్ని బట్టి ఎటు వస్తుంది అని అని చెప్పేసి తెలుస్తుంది కదండి. సో గాలివాటం ఇటే ఉంది అని చెప్పేసి మా అమ్మమ్మ అన్నదనమాట. అయితే నేను మీతో చెప్పాను కదా, వేరే ప్లేస్ నుంచి ఎవరో వచ్చేసి అక్కడ గుడిసెలు వేసుకుని ఉండేవాళ్ళు అని చెప్పేసి. మా అమ్మమ్మ గారి ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన రెండు ఇళ్ళ తర్వాత ఒక రోడ్డు, రోడ్డు తర్వాత ఆదినారాయణ గారి ఇల్లు అని ఉండేది. వాళ్ళ వెనకాల ఒక రెండు మూడు ఇళ్ళు తర్వాత వర్ధనమ్మ గారి ఇల్లు ఇవతల రోడ్డుకి అటువైపు ఉండేదన్నమాట. అప్పారావు గారు వాళ్ళ తమ్ముడు గారిల్లు, ఆ తమ్ముడు గారిల్లు మళ్ళీ పెంకుటిల్లు, నా ఆదినారాయణ గారిది అప్పటికి పెంకుటిల్లు. సో ఈ మధ్యలో ఒక రోడ్డు ఉండేదన్నమాట. అప్పారావు గారి తమ్ముడిది పెంకుటిల్లు అని చెప్పా కదా, ఆ వాళ్ళది మళ్ళీ డాబానే. ఆ వెనక మళ్ళీ వర్ధనమ్మ గారని వాళ్ళందరూ ఉండేవాళ్ళు, అన్నపూర్ణ గారని వాళ్ళందరూ ఉండేవాళ్ళు అనమాట. ఆ తర్వాత గుడిసెలు అనమాట. సో ఆ రేంజ్లో అంటుకుంది. ఆ రేంజ్లో అంటుకుని అది అట్లా వచ్చేసిందండి. దూరం నుంచి కనిపిస్తున్నాయి, ఇంకా అర్థమవుతోంది, పొగ కనిపిస్తుంది కదా, పొగ ప్రభావం ఎక్కువ అవుతున్న కొద్దీ మనకి మంట దగ్గర అవుతోంది అని కదా అర్థము. సో మా అమ్మమ్మ భయపడిందండి. పక్కనే కదా, పక్కనేనండి, అంటే రూట్లు నాకు తెలుసు అని చెప్పాను కదా. ఆవిడ ధైర్యం చేసి పిల్లల్ని బయటికి పంపించని ఆవిడ కూడా, అప్పటికి ఇంకా నేను స్కూల్లో చేరలేదు, పిల్లల్ని బయటికి పంపించని ఆవిడ కూడా తాతయ్య వాళ్ళ ఆఫీస్ పక్కనే ఉంది కదా అని చెప్పేసి వెళ్ళి మామయ్యలు ఇద్దరిలో ఇద్దరు కానీ లేకపోతే గనక తాతయ్య కానీ ఎవరుంటే వాళ్ళని తీసుకొచ్చేయమ్మా ఇట్లాగా అని చెప్పేసి చెప్పి అని వెళ్ళగలవా అంటే వెళ్తాను. నేను నాలుగైదు అడుగులు వేసి చూసేసరికి మా వాడు వెనకాల తోకలాగా నా గౌన్ ఇలా పట్టేసుకునేవాడు, వెనకాల ఇలా ముడేసుకునేది ఉంటుంది కదండి, దాన్ని పట్టుకుని వచ్చేసాడు అమ్మ అమ్మ అనుకుంటూ. వాడికి భయం వేసేసింది అనమాట. వచ్చేసాడు నాతో, అయ్యో నువ్వెందుకు వచ్చావు, వాడిని పంపించలేనండి నేను. సరే మా అమ్మమ్మ గారి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనక వైపు ఇటు రెండు ఇళ్ళు ఉండేవి, అటు వసుంధర ఆంటీ వాళ్ళని చెప్పాను కదా కామన్ ఇల్లు, సో అటు రెండు ఇళ్ళు ఉండేవి, మధ్యలో ఉండేదన్నమాట. ఈ రెండిళ్ళకి వెనక వైపు ఇంకో ఇదిలాగా ఉంటుంది కదా, అది దాటిన తర్వాత కొంచెం అవతలికి వెళ్తే రైట్ సైడ్కి ఆఫీస్ అనమాట, ఆ సందు దాటాక. అయితే నేను వెళ్తుంటేనండి ఈ సందు దగ్గర కనిపిస్తుందండి మంట, అప్పటికి అంత ఎత్తు వచ్చేసిందనమాట. అది మనకి చిన్నగా మొదలుపెట్టి పెద్దగా అంట, దాన్ని ఏమంటారంటే ప్రభంజనం టైప్ అనమాట. అంత చాలా పెద్దగా, చాలా పెద్ద మంటలు. నేను ఫస్ట్ టైము లాస్ట్ టైము అంత పెద్ద మంటలు అలాగ చూడడం అనమాట. అంటే టీవీలో అవి చూడటం ఇప్పుడు అది వేరండి, ప్రత్యక్షంగా చూశాను. త్రీ ఫోర్ కలర్స్లో కనిపించిందండి నాకు ఆ మంట, అంత ఎత్తుకనమాట. ఇక మా వాడది చూసేసి వణికి, మామూలుగా రోడ్డుకి లెఫ్ట్కి నడ నడవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. సో మా వాడు లెఫ్ట్ హ్యాండ్ పట్టుకుని లెఫ్ట్కే ఉంటాడు కదా, భయం వేసేసరికి వాడిని నేను రైట్కి తీసేసుకుని గబగబా రోడ్డు ఆపోజిట్ తిరిగిపోయి వెళ్తే తీరా అక్కడ ఎవరూ లేరు. తాతయ్య క్యాంప్కి వెళ్ళిపోయారు, మామయ్య పెద్ద మామయ్య క్యాంప్కి వెళ్ళిపోయాడు, మా రాముడు మావయ్య లైనింగ్కి వెళ్ళిపోయాడు. లైనింగ్కి వెళ్ళిపోయాడు, ఎవ్వరూ లేరు. ఇలాగా నేను చెప్పమ్మా అంటే నేను ఫలానా అందరికీ తెలుసు ఆల్మోస్ట్, అప్పుడప్పుడు తాతయ్య దగ్గర రికార్డ్స్ కోసం వాళ్ళు వీళ్ళు వస్తూ ఉండేవాళ్ళు. అలాగే రాముడు మావయ్యతో చూసిన వాళ్ళు వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా సరే చాలా కొంతమందికి తెలిసిన వాళ్ళు ఉన్నారు. రాఘవశర్మ గారి మనవరాల నుండి ఇట్లాగా అనంటే వాళ్ళేమో సరేనమ్మా కానీ ఇక్కడ ఎవరూ లేరు, మేము కూడా రికార్డ్స్ అన్నీ సేవ్ చేసుకోవాలి, ఎప్పుడు ఎటు తిరుగుతుందో గాలి తెలియదు కదా, కాసేపు అయినాక వస్తామని అమ్మమ్మకి చెప్పమని పంపించేశారు. సో ఇంక నాకే వాళ్ళు చెప్పింది నేను వెళ్ళి చెప్పాలి కదా. ఇంకా నేను వచ్చేస్తూ ఉండంగా మా సత్యం బాబాయ్ అండి, మా సత్యం బాబాయ్ అంటే మా నాన్న తర్వాత బాబాయ్ ఓన్, తనకి కూడా ఇందులోనే జాబ్ వచ్చేసింది. తనొక్కడే అప్పట్లో అంటే మా నాన్న తర్వాత డిగ్రీ చదివిన బాబాయ్ అనమాట అప్పటికి. సో మా మా బాబాయ్ మేము వచ్చేస్తుండగా సందు తిరుగుతుండగా ఈ పిల్లల్ని నేను చూసిన వెనక నుంచి చూశాడు. వెనక నుంచి చూసి ఈ పిల్లల్ని నేను చూసినట్టుంది అని చెప్పేసేసి అక్కడ వాళ్ళు ఇప్పుడు ఎవరో పిల్లలు వచ్చి వెళ్తున్నారు ఎవరు అని చెప్పేసి అడిగాటండి. అడిగితే ఇలా రాఘవశర్మ గారి మనవలు మనవడు మనవరాలు వచ్చారు, ఇలాగా వాళ్ళ అమ్మమ్మ ఇలా చెప్పారట అనగానే ఇంకా మా బాబాయ్ ఏం ఆయన పెద్ద ఆఫీసరు, అట్లాంటి ఆయన చెప్తే మీరు కాకుండా ఇక్కడ కూర్చుంటారా, అసలు గాలివాటు ఇటు తిరిగే అవకాశం ఉందా, అటే వెళ్తోంది కానీ అంతంత మంటలు కనిపిస్తుంటే భయపడకుండా పిల్లలు ఇంటికి వస్తే కూడా మీరు కూర్చుంటారా, పదండి అని చెప్పేసి ఇద్దరు ముగ్గురిని తీసుకుని వచ్చేసాడండి. వచ్చేసేసి మా అమ్మమ్మతో, మా మావయ్య ఏమో మా నారాయణ మావయ్య ఈ లోపల నిచ్చెనెక్కి అప్పటికి మెట్లు లేవని చెప్పాను కదా, డాబా మీద నీళ్లు పోస్తూ ఉంటే తొందరగా ఇది రాదు అని ఆవిడకి ఒక ఇదనమాట. ఆవిడే తోడుకుని తీసుకొచ్చి బకెట్లు అక్కడ పెట్టినా కూడా పొయ్యమంటే పైకెక్కడానికి వణుకుతున్నాడు. నేను ఎక్కుతాను అంటే మా అమ్మమ్మకి భయం. మా అమ్మమ్మే పాపం ఎక్కి దిగి పోసుకుందామని పాపం అప్పటికి రెండు బకెట్లు పోసిందండి. కానీ సమ్మర్ కదా, ఎక్కడ నిలబడతాయి చెప్పండి. ఈలోపు మా బాబాయ్ వచ్చాడనమాట వాళ్ళని తీసుకుని వచ్చేసి, అత్తయ్య గారు మీరేం భయపడకండి, ఇదిగోండి మేమందరం ఉన్నాము, మీకేం కంగారు లేదు, అవసరమైతే దేనికైనా మేము నిలబడి చేస్తాము అని చెప్పేసి అంటే అప్పుడు ఆవిడకి ధైర్యం వచ్చిందండి. అయితే అదృష్టం ఏంటంటే ఆదినారాయణ గారి ఇల్లు అప్పటికి పెంకుటిల్లు అని చెప్పాను కదా, అలాగే అప్పారావు గారి తమ్ముడి ఇల్లు, వర్ధనమ్మ గారి ఇల్లు, ఆ వెనకాల ఇంకొకళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళవి, అంతవరకు మాత్రమే ఇదైనాయండి. అది దాటి ఇవతలకైతే రాలేదు. ఏదో అదృష్టం అయితే బాగుందనమాట. కాకపోతే మేము అంత దగ్గరగా చూసాం అప్పట్లో ఆ ఇదైతే గనక. వాడు పాపం జ్వరం వచ్చేసింది మా తమ్ముడికి, రెండు మూడు రోజుల దాకా కోలుకోలేకపోయాడు. అదండి సంగతి ఇవాళకి. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.